Pawankalyan స్ఫూర్తితో అనేక మంది అనేక విధాలుగా సేవా కార్యక్రమాలు చేస్తూ ఉన్నారు. Pawan Kalyan బర్త్డే సందర్భంగా కూడా ఉమ్మడి చిత్తూరు జిల్లా వ్యాప్తంగా pawankalyan అభిమానులు వివిధ రకాలుగా వారి అభిమానాన్ని చాటుకుంటున్న పరిస్థితి. కానీ ఒక అభిమాని మాత్రం తను pawankalyan అభిమానిగా pawankalyan ఆశయ సాధన కోసం ఆయన పనిచేస్తున్న పరిస్థితి. Pawan Kalyan ఏదైతే మధ్యాహ్న భోజన పథకం కింద డొక్కా సీతమ్మ భోజన పథకాన్ని తీసుకొచ్చారో దానిని అలాగే ఆకలితో ఉన్న వారిని అన్నం పెట్టడం ఎంతో సంతోషంగా ఉంటుంది. అలాగే అన్నం పరబ్రహ్మ స్వరూపం అంటారు. అలాంటి అన్నదాన కార్యక్రమాలను తిరుపతిలో బత్తిన మధుబాబు నిర్విరామంగా చేస్తూ ఉన్న పరిస్థితి. ఆయన మనతో పాటు ఉన్నారు. Pawan Kalyan అభిమానిగా అతను ఈ కార్యక్రమం చేస్తున్నారు అనే దీని మీద ఆయనతోనే మాట్లాడే ప్రయత్నం చేద్దాం. చెప్పండి, మీరు pawankalyan అభిమానిగా ఆయన స్ఫూర్తితో ముందుకెళ్తున్న పరిస్థితి, ఆయన్ను ఏ విధంగా ఓన్ చేసుకొని మీరు ముందుకు వెళ్తున్నారు?
Pawan Kalyan గారు అతి సామాన్యమైన ఒక డ్రైవర్ కొడుకు. నేను ఒక డ్రైవర్ కొడుకుని జిల్లా ఉపాధ్యక్షుడు చేసిన ఘనత మా pawankalyan గారిది. ఈరోజు ఆయన పుట్టినరోజు సందర్భంగా యావత్ అందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఎందుకంటే ఈరోజు మా pawankalyan గారి పుట్టినరోజు అంటే జనాలందరూ మన అభిమానులకు, జన సైనికులకు అందరికీ పండగ రోజులాగా ఒక పండగ రోజు వినాయక చవితి, శ్రీ శివరాత్రి ఎలాగైతే అన్నదానాలు సేవా కార్యక్రమాలు చేస్తారో అలాగే pawankalyan గారి బర్త్డే వస్తే ప్రతి ఒక్క కార్యకర్త, ప్రతి ఒక్క జన సైనికుడు తనకు ఉన్నా లేకపోయినా తన చేతిలో నుంచి 10 మందికి అన్నం పెట్టాలా, 10 మందికి సేవ చేయాలని ఈరోజు రక్తదానాలు కావచ్చు, అన్నదానాలు కావచ్చు, ఒక పండుగ వాతావరణంలో చేస్తున్నాము. నిజంగా మాకు ఆయన స్ఫూర్తి. ఎందుకంటే pawankalyan గారు 2 నియోజకవర్గాల్లో 2019లో అంటే ఓడిపోయి జగన్ గారు అప్పచెప్పేసి, జగన్ గారు మీరు బాగా పరిపాలించండి, మీకు మంచి ఓటింగ్ వచ్చిందని చెప్పి pawankalyan గారు కామ్గా ఉన్న రోజుల్లో జగన్మోహన్ రెడ్డి గారు ఇసుక డిమాండ్ చేసి ఇసుకను మొత్తం ఆపి భవన నిర్మాణ కార్మికులకు కడుపు కొట్టారు. భవన నిర్మాణ కార్మికులకు ఒక 6 నెలల పాటు ఇసుక లేకుండా వాళ్ళు పస్తులున్న రోజులు. ఆ రోజుల్లో 2 చోట్ల ఓడిపోయిన pawankalyan గారు వచ్చి, అరే ఇంతమంది భవన నిర్మాణ కార్మికులు పని లేకుండా అల్లాడుతున్నారు, వాళ్ళకి అన్నం పెట్టండి అని మాకందరికీ పిలుపునిచ్చి pawankalyan గారి పేరుతో కాదు సార్, డొక్కా సీతమ్మ గారి పేరుతో అన్నం పెట్టండి అని చెప్పిన ఘనత మా pawankalyan గారిది. ఆ రోజు ఆయన చెప్పిన మాట నాకు చాలా నచ్చింది. ఎందుకంటే pawankalyan గారిలో చాలా చాలా షేడ్లు ఉన్నాయి. ఒక మంచితనం ఉంది, రౌద్రం ఉంది, దానం ఉంది, అన్ని రకాల గుణాలు ఉన్నాయి. ఈ గుణాలన్నింటిలో నాకు నచ్చిన గుణం ఒక దాన గుణం. ఎప్పుడైతే ఆయన డొక్కా సీతమ్మ పేరుతో అన్నదానం చేయమన్నాడో ఆ రోజు నుంచి భవన నిర్మాణ కార్మికులకి నేను అన్నదానం చేయడం మొదలుపెట్టాను డొక్కా సీతమ్మ గారి పేరుతో. ఈ రోజుకి ఇన్ని ఏళ్లుగా కంటిన్యూగా నా శక్తి, నా దగ్గర 10 రూపాయలు డబ్బు వచ్చిందంటే ముందు అన్నదానం చేయాలన్న తపన నాకు కలుగుతుంది. ఎందుకంటే ఇవన్నీ pawankalyan గారి స్ఫూర్తి. ఎందుకంటే ఆయన ఫస్ట్ నుంచి కూడా జనం కోసం బతికిన, జనం కోసమే. ఎందుకంటే ఆయన సొంత డబ్బు కౌలు రైతులకు ఇచ్చాడు. అంటే ఆయన చూసి మేము నేర్చుకోవాల్సింది ఏమంటే, మాకు పదవులు ఇవి కాదు, రాజకీయాలు కాదు, పదవులు కాదు, జనం ఎలా ఉన్నారు, ఒకళ్ళు ఆకలిగా ఉన్నారు, వాళ్ళకి ఏం కావాలో చూసుకునే బాధ్యత మాది. అంటే ఒక జన సైనికుడు ఎలా తయారైపోయాడంటే నేనే ఉదాహరణ. ఒకరోజు ఒక టీవీలో ఒక వార్త చూశాను. వాయనాడులో ఒక కొండ కూలి ఒక 500 ఇంట్లో బురద వచ్చేసింది. బురద నాకు అనిపించింది, వరదలు వచ్చి నీళ్లు వస్తేనే మనిషి ఊపిరి చచ్చిపోతారే, బురద వస్తే వాళ్ళ జీవితం ఎలా ఉంటుంది అనేసి చాలా బాధేసి భయమేసి ఆ రోజు pawankalyan గారి మనసులో రాగానే వెంటనే నేను వయనాడుకి వెళ్ళాను. మా టీం అంతా వెళ్ళి అక్కడ ఎవరైతే సర్వీస్ చేస్తున్నారో వాలంటీర్లు, పోలీసులు, డాక్టర్సు, వాళ్ళకి మంచి ఆహారం ఇవ్వాలా అంటే ఇంట్లో ఫ్యామిలీ అంతా భయపడ్డారు. ఒక కొండ కూలిపోయి అటువంటి పరిస్థితుల్లో నువ్వు అక్కడికి వెళ్తున్నావని ఇంట్లో వాళ్ళు కూడా భయపడ్డారు. కానీ pawankalyan గారి స్ఫూర్తి, ఆయన ఎలా చెప్తే అలా చేయడం మాకు, ఎందుకంటే మాకు కూడా ఆ గుణం నేర్పించాడు. నిజమైన జనసైనికుడు ఇలాగే ఉంటాడు. వాయనాడికి వెళ్ళాము, pawankalyan గారి ఫోటో పెట్టి ఆయన పేరు చెప్పి అక్కడ చాలామందికి అన్నదానం చేయడం జరిగింది. అక్కడ ఒక మెడికల్ ఆఫీసర్ ఒక మాట అన్నాడు, సార్ మీ pawankalyan గారు 100% రేటింగ్తో గెలిచాడు, ఎందుకు తెలుసా అడిగాడు. ఎందుకంటే మీలాంటి కార్యకర్తలు అక్కడ ఉన్నారని చెప్పాడు. మాకు చాలా అంటే మా జీవితం ధన్యం అనిపించింది ఆ మాటతో. అలా నెక్స్ట్ కృష్ణా జిల్లాలో వరదలు వచ్చాయి. లాస్ట్ ఆగస్టులో విపరీతమైన వరదలు వచ్చాయి. కొత్తపాలెం, అవనిగడ్డ దగ్గర కొత్తపాలెం 2000 మంది రోడ్డు మీద నిలుచుకున్నారు. అది చూడగానే అక్కడికి వెళ్ళి 3 రోజుల పాటు పొద్దున, మధ్యాహ్నం, సాయంత్రం 2000 మందికి భోజనాలు పెట్టాను. అక్కడ మా ఎమ్మెల్యే గారు బుద్ధప్రసాద్ గారు కూడా వాళ్ళ ఇంటికి పిలిచి మమ్మల్ని సత్కరించి మమ్మల్ని, అంటే తిరుపతి నుంచి వచ్చే భోజనాలు అంటే ఇవన్నీ ఎందుకు చెప్తున్నా అంటే pawankalyan గారు ఎప్పుడు ఎక్కడ తప్పు చేయమని చెప్పట్లేదు. ప్రతి ఒక్కరికి దాన గుణము, ధర్మగుణం నేర్పిస్తాడు. సనాతన ధర్మంలో ధర్మం నేర్పించాడు. ఇవన్నీ మాకు చాలా ఇన్స్పిరేషను. ఆ స్ఫూర్తితోనే మేము చాలా హ్యాపీగా 10 మందికి సేవ చేస్తూ బతుకుతున్నాం సార్.
pawankalyan అభిమానిగా కూడా పెద్ద ఎత్తున సేవా కార్యక్రమాలు చేయడమే కాకుండా pawankalyan ఏదైతే డొక్కా సీతమ్మ అన్నదాన కార్యక్రమాన్ని ఏదైతే చేయాలన్నారో ఆ పిలుపు మేరకు ఆయన అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా అన్నదాన కార్యక్రమాలు నిర్విరామంగా చేస్తూ వెళ్తున్నారు. అలాగే ప్రభుత్వం కూడా ఏకంగా డొక్కా సీతమ్మ మధ్యాహ్న భోజన పథకాన్ని కూడా అమలు చేస్తూ ఉన్న పరిస్థితి అయితే ఉంది. pawankalyan అంటేనే ఒక ఉప్పెన లాంటి వ్యక్తి. అలాంటి వ్యక్తి దగ్గర జన సైనికులుగా పనిచేయడం ఎంతో ఆనందంగా ఉందని, ఆయన బాటలో మేమంతా నడుస్తున్నందుకు ఎంతో సంతోషంగా ఉందని నేను కూడా janasena నాయకులు బత్తిన మధుబాబు చెప్తున్న పరిస్థితి. వీడియో జర్నలిస్ట్ భాస్కర్తో రమణ్ కుమార్, Mega9tv, Tirupati నుంచి.
తిరుపతిలో ఈరోజు అంగరంగ వైభవంగా pawankalyan గారు పుట్టినరోజు వేడుకలు జరుపుకుంటున్నాం. మార్నింగ్ 7:30 నుంచి స్టార్ట్ అయ్యే వేడుకలు కేక్ కటింగ్స్, అన్నదాన కార్యక్రమాలు, హాస్పిటల్స్లో బెడ్, ఫ్రూట్స్ డిస్ట్రిబ్యూషన్, అలాగే ఎస్సీ ఎస్టీ హాస్టల్స్లో కూడా వితరణ చేస్తున్నాము ఫుడ్ డిస్ట్రిబ్యూషన్. ఇలా ప్రతి ఒక్క చోట సేవా కార్యక్రమాలతో అడుగడుగున నిరాజనాలు పలుకుతూ pawankalyan గారికి మహిళలు అత్యంత సంఖ్యలో ఈరోజు పార్టిసిపేట్ చేస్తున్నారు pawankalyan గారి బర్త్డే వేడుకల్లో. ముఖ్యంగా మనం గమనిస్తే pawankalyan గారిని అత్యధికంగా మహిళలే అభిమానిస్తారు. ఎందుకంటే మహిళా సాధికారతను నిజంగా సాధించగల ఏకైక నాయకుడిగా మేము pawankalyan గారిని భావిస్తున్నాం. మాట ఇస్తే నిలబడి మహిళల వెంట నడిచి ఒక సాధారణ గృహిణిని సైతం రాజకీయాల్లోకి తీసుకొని వచ్చి ఆ మహిళల్ని నాయకురాళ్ళుగా మార్చేంత సమర్థుడు pawankalyan గారు. అటువంటి నాయకుడు ఈరోజు ఇచ్చిన మాటను ప్రతి ఒక్కటి నెరవేరుస్తూ రాష్ట్ర రాజకీయాల తనకంటూ ఒక మార్క్ని సుస్థిరం చేసుకుంటూ ప్రతి ఒక్క నాయకుడు pawankalyan గారిని చూసి ఇన్స్పైర్ అయ్యే విధంగా ఈరోజు రాష్ట్ర రాజకీయాలు తనకంటూ ఒక ముద్రను చాటుకున్న pawankalyan గారికి దేవదేవుని ఆశీర్వాదం ఎల్లవేళలా ఉండి ఇంకా ఉన్నత శిఖరాలు అధిరోహించాలని, డిప్యూటీ సీఎం హోదాలో ఇలాగే ప్రజల నీరాజనలు అందుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.